లక్ష్మయ్య గారిని తర్వాత జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. రాశి సీడ్స్ రాజశేఖర్ రెడ్డి గారు, ఆద్య సీడ్స్ లక్ష్మయ్య గారిని తరువాత జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. తర్వాత జతకి శ్రీరామ సీడ్స్ హర్ష గారు, సన్నా రామారావు గారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. హర్ష సన్నా రామారావు గారు, శ్రీరామ సీడ్స్.
ఈ జతకు పూజా కార్యక్రమంలో రాశి సీడ్స్ రాజశేఖర రెడ్డి గారు, ఆద్యా సీడ్స్ మహబూబ్ నగర్ వాళ్ళ నుంచి లక్ష్మయ్య గారు, శ్రీరామ సీడ్స్ రెంటచింతల రామారావు కుమారుడు.
ఇక్కడికి వచ్చేసరికి పాతి సెంటర్ రైతులు ఇద్దరు చెప్పాలా?
తుమ్మా జోసఫ్ రెడ్డి గారు, ఈ విభాగంలో మీ 2 ప్రైజులు ఉన్నాయండి. తుమ్మా జోసఫ్ రెడ్డి, ఈ విభాగంలో 2 ప్రైజులు ఉన్నాయి. మీ వచ్చారా? సరే సరే సరే, కార్తీక్ ఉంటే పర్వాలేదులే.
ఈరోజు జరుగు ఆరుపిల్ల విభాగంలో మొత్తం 15 జతలండి. మొదటి జత పన్ను ఊడిపోయిన కారణంగా అది ఆ జత కౌంట్లో ఉండదు. మొత్తం 14 జతలు. 14 జతలు అయిపోయిన తర్వాత బహుమతులు విజేతలకి అయిపోగానే బహుమతులు అందజేయడం జరుగుతుందండి. బహుమతి దాతలందరూ కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. బహుమతి దాతలు, విరాళ దాతలు ఎవరు ఉన్నా సరే స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నామండి.
లింగమయ్య స్వామి ఆశీస్సులతో BHK bulls బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, మార్కాపురం జిల్లా. DNR BULLS కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి చిట్ట చివరి జతగా బిఎన్ఆర్ బుల్స్ బత్తల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జతతో ఈ విభాగంలోనూ ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
మొత్తం 9 బహుమతులు. బహుమతులు లేని వారికి కన్సలేషన్ బహుమతి 5,000 రూపాయలు. కట్టమూరి చిన్న ఆంజనేయులు గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. కట్టమూరి చిన్న ఆంజనేయులు గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. ఈ రోజు మీది 7వ బహుమతి ఉందండి.
బద్దూరి బ్రహ్మారెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నామండి. బద్దూరి బ్రహ్మారెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
కాడి మన టేప్ కట్టారు
బద్దూరి బ్రహ్మారెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నామండి. బద్దూరి బ్రహ్మారెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
కాడి మన టేప్ కట్టారు సెంటర్లో పెట్టారు.
ఆ
150 పెట్టారు, 150 150.
అయితే పేరు బోల్ ఈ మధ్య ఏదైతే ఈ పేర్లు
50.
పడుతుంటాయి.
300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. లింగమయ్య స్వామి ఆశీస్సులతో బచ్చిగారి విజయలక్ష్మీనాయుడు గారు, ఆకివీడు రాచర్ల మండలం, మార్కాపురం జిల్లా, కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆఖరి జతగా శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్ బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. బచ్చిగారి విజయలక్ష్మీ నాయుడు గారు, ఆకివీడు, కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అది చుట్టూ పగ్గంతో ఉంటే కాదు.
చుట్టా తోలేరు, ఐదారు చుట్టూ దెబ్బలేదు.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు ఆకివీడు, కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు అక్కలరెడ్డిపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సీనియర్స్ విభాగంలో ప్రకటించినటువంటి 9 బహుమతులతో పాటు 10వ బహుమతి 14,000 రూపాయలు, 11వ బహుమతి 13,000 రూపాయలు. సీనియర్స్ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులు అందరికీ కూడా విజ్ఞప్తి, 9ల్లా 11 బహుమతులు చేయటం జరిగింది. కన్సలేషన్ బహుమతులు కన్సలేషన్ బహుమతులే. మిగిలిన జతలకు 11 జతల తదుపరి వచ్చినటువంటి జతలకు కన్సలేషన్ బహుమతులు. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 37 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు ఆకివీడు, కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు అక్కలరెడ్డిపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏడో రౌండ్ 2100 అడుగు దూరాన్ని 8 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 15వ జతగా బిఎన్ఆర్ బుల్స్ బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా, బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 5 నిమిషముల ఉన్నది.
నా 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 పాటలు పాటలు పెట్టొద్దు, దానికి కాపీరైట్ పడుతుంది.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మధ్యకప్పు వెంకటేశ్వర రెడ్డి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. మధ్యకప్పు వెంకటేశ్వర రెడ్డి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
4 నిమిషముల ఉన్నది.
అది వస్తుంది చూడు ఆపోజిట్, దాంట్లో పడుతుంటుంది.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 53 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 3 నిమిషముల ఉన్నది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 15వ జత వారు రావాలి. 2 నిమిషముల ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 13 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఓకే ఓకే 13 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి. మరల తిరిగి 196 అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది. 9వ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 196 అడుగుల దూరాన్ని లాగాలి. 15వ జత రావాలండి.
15వ జత వారు రావాలి. ఆ జత అయిపోయిన తదుపరి విజేతలకి బహుమతులు అందజేయడం జరుగుతుందండి.
30 సెకండ్లు ఉన్నది.
11వ రౌండ్ 3300 అడుగుల సమయము పూర్తయినది. 14 నిమిషముల 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. BHK bulls Lingamayya స్వామి ఆశీస్సులతో BHK bulls బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు, ఆకివీడు రాచర్ల మండలం, మార్కాపురం జిల్లా, కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కల రెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా వారి జత లాగిన దూరము 3300 అడుగులు.